Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా తండ్రి కునుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా ఇంత భద్రంగా మమ్మల్ని మనల్ని కాపాడడానికి మనమే పాటివారం. మరి అంత చక్కగా కాపాడిన తండ్రికి, అంత జాగ్రత్తగా కాపాడుతున్న తండ్రికి ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా చెప్దామా? అలాగే మన సమస్యలని తండ్రి పాదాల దగ్గర పెడదాము. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేలా స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. మరి గడిచిన రాత్రంతా నా తండ్రి మేమింత ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది కేవలం కేవలం మీరిచ్చిందే నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభా, మీ దృష్టిలో మేము ఉండడానికి ఇంత భద్రత, మీరు కొనకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మమ్మల్ని భద్రంగా కాపాడుతున్న దేవా మీకే స్తోత్రం. అలాగే ఈ నూతన దినంలో మేము ఇంత క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం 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 మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత ప్రతి దినం కూడా నా తండ్రి నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభ, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఇంత జాగ్రత్తగా మమ్మల్ని కాపాడుతున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా ప్రభ. ప్రతి ఒక్కరికి ఉన్న సమస్యలన్నీ నా తండ్రి మీ పాదాల దగ్గర పెడుతున్నాం. నేనే పాటితాను నా ప్రభ, మీ దగ్గర పెట్టడానికి నాకేం అర్హత ఉంది నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి నా తండ్రి. ప్రతి మా కుటుంబాన్ని నా తండ్రి కట్టమని అడుగుచున్నాం ప్రభ. మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతే నా తండ్రి, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే నా ప్రభ. జాలిగల దేవా, కరుణగల దేవా, కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని నా తండ్రి, మనస్పర్ధలు తీసివేయండి నా ప్రభ. మరి వాక్యం చదువుతున్నారు, వాక్యం ధ్యానిస్తున్నారు, కానీ వాక్యం ప్రకారం నడవట్లేదు నా తండ్రి. ఏదైనా పని చేసి వాక్యానికి విరుద్ధంగా పని చేసేటప్పుడు నా తండ్రి మరి వాక్యం మీ వాక్యం గుర్తుకు తెచ్చుకోవట్లేదు నా ప్రభ. అది తప్పు కాదులే అని నా తండ్రి లోకస్తులాగా ఒకవేళ దారి తప్పుతున్నారేమో బిడ్డల మీద జాలిపడి కనికరపడి మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో నా తండ్రి బిడ్డలకు నేర్పించండి. నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి ప్రభా. మరి ఎలాగైతే మీ భక్తులు నా తండ్రి ఎంతో మంది మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకున్నారు కాబట్టి నా ప్రభా మీ కృప పొందుకున్నారు. అంత గొప్ప ధన్యత నా తండ్రి మాకు మేము అడిగే అర్హత మాకైతే లేదు. అయినా సరే మీ మాట చొప్పున నడుచుకోవాలనే ఆశ నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం.
మీ మాట చొప్పున మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో కూడా అది చిన్నదైనా పెద్దదైనా భయముతో నా తండ్రి భక్తితో ఎలా నడుచుకోవాలో జీవించాలో మాకు నేర్పించండి. నూతన హృదయాలు మాకు ఇవ్వండి. నూతన ఆత్మను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. నూతన అభిషేకాన్ని ప్రభ మా మీద కృమ్మరించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించండి ప్రభ. మీ ఎడల నా తండ్రి భయము భక్తి కలిగి ఉండాలి. మీరు ఎంత సహించారో సిలువలో అటువంటి అంతకంత సహనాన్ని మాకు అనుగ్రహించండి. ఓర్పును మాకు ఇవ్వండి నా ప్రభ. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు అని చెప్పిన దేవ, సాత్వికమైన మనసు మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ దీర్ఘ శాంతంతో నా తండ్రి కుటుంబాలు నింపమని అడుగుచున్నా ప్రభ. మీ శాంతిని మాకు అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా కుటుంబంలో ఒకరి ఎడల ఒకరు సమాధానంగా ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నా తండ్రి మీ శాంతితో మీ సమాధానాన్ని ప్రభ కుటుంబాల్లో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే నా తండ్రి మరి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో నా తండ్రి, డిగ్రీ ఇంటర్ డిగ్రీ వాళ్ళు, టెన్త్ క్లాస్ పిల్లలు నా ప్రభ మరి ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో బిడ్డలకు నా తండ్రి వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడనివ్వద్దు. మీ జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. ఎలా చదవాలి, చదివింది ఎలా గుర్తుంచుకోవాలి, గుర్తుంచుకునేది ఎలా రాయాలి అనేది ప్రభ మీ జ్ఞానాన్ని నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. మరి వారి పనుల్లో ప్రయాణాల్లో తోడుగా ఉండండి నా ప్రభ. ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి యాక్సిడెంట్లు అవ్వకుండా మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచండి. ఎగ్జామ్స్ లో చదివింది మర్చిపోకుండా నా తండ్రి మంచి జ్ఞాపక శక్తి నా ప్రభ మీరిస్తే చాలు నా తండ్రి, బిడ్డలు ఖచ్చితంగా వాళ్ళు ముందుకెళ్తారు నా ప్రభ. బిడ్డలు భయపడకుండా, మరి ఒత్తిడికి నా ప్రభ ప్రెషర్ ఫీల్ అవ్వకుండా నా తండ్రి ప్రశాంతంగా ఎగ్జామ్స్కి వెళ్ళేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డల హృదయాలు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీద ఆధారపడాలి అనే నూతన హృదయాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. చిన్న వయసు నుంచే నా తండ్రి మీ మీద ఎలా ఆధారపడాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యలు పాలవ్వకుండా నా తండ్రి మంచి మీ బలము శక్తితో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, గవర్నమెంట్ జాబ్స్కి నా ప్రభ ఎగ్జామ్స్ ఎవరైతే రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో నా తండ్రి, స్టాఫ్ నర్స్ ఉద్యోగం నా ప్రభ, ఎంబీబీఎస్లో సీటు కోసం నా తండ్రి, అలాగే నా ప్రభ ఎవరి కాలంలో నా తండ్రి మీకు దగ్గర అవ్వాలని, మీ ఎడల భయభక్తులు కలిగి ఉండాలని ఏ తల్లులు అయితే కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరిని మీరు పట్టుకోండి నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఉద్యోగాలు పోగొట్టుకుని ఎవరున్నారు, ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో నా తండ్రి ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండి ఇంటర్వ్యూలో కూడా మీరే ముందుండి ప్రభ బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి మీ మందిరానికి వెళ్తున్నారు వారి ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేలా మీ కృప అనుగ్రహించండి. అయోగ్యంగా మీ శరీరం రక్తం తీసుకోకుండా నా తండ్రి భయము భక్తి కలిగి తమని తాము పరిశీలన చేసుకున్న తర్వాతే మీ శరీరం రక్తం తీసుకోవాలి అనే ఆలోచన భయాన్ని ప్రభ బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం. వారు చేసిన తప్పు పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారి హృదయాలు కృమ్మరించాలి. వారు ఏ తప్పు అయినా చిన్నదైనా పెద్దదైనా మనస్ఫూర్తిగా కన్నీటితో మీ పాదాల దగ్గర ఒప్పుకోవాలి అని హృదయాలను ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీ మందిరంలో ఉన్నప్పుడు ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుని మీరున్నారనే భయం భక్తితో నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. తగ్గింపు నా తండ్రి, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు, తగ్గింపు జీవితాన్ని నా తండ్రి, తగ్గింపు చూపులు నా ప్రభ, దీన మనసు కలిగి జీవించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ మరి ఉద్యోగాలు పోగొట్టుకున్న వాళ్ళు తిరిగి ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి ఏ విషయంలో కూడా మీ మాట చొప్పున మీ మాట తప్పిపోకుండా నా తండ్రి మీ మాటకు లోబడి జీవించాలి అనే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో నా తండ్రి, మరి బ్యాక్ పెయిన్తో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ, త్రోట్ ఇన్ఫెక్షన్తో, థైరాయిడ్ సమస్యతో నా తండ్రి, కడుపు నొప్పితో నా తండ్రి, గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారు, ఇంకా అనారోగ్యంతో నా ప్రభ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభ. మరి క్యాన్సర్ గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారు, మరి కడుపులో గడ్డ వచ్చిందని ఎవరైతే బాధపడుతున్నారు, థైరాయిడ్ ఇన్ఫెక్షన్ నా తండ్రి, గర్భాశయ క్యాన్సర్ నా తండ్రి, గర్భాశయంలో నీటి బుడగలు నేను ఎవరైతే నా ప్రభ ఇబ్బంది పడుతున్నారు, బాధపడుతున్నారు, భయపడుతున్నారు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. షుగర్ ఎక్కువైపోయిందని నా ప్రభ, మరి ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటారో ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండండి. లోకస్తులాగా మేము ఆలోచిస్తే మా సమస్యలు ఎంతో పెద్ద కొండల్లాగా మా కంటికి కనిపిస్తాయి, కానీ మీ దృష్టిలో నా తండ్రి, మీ దృష్టిలో ఎంత నా ప్రభ, ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మీరు చూస్తే మా సమస్యలు ఎంత నా ప్రభ, చాలా చిన్నవి నా తండ్రి. ఆ సమస్యలతోనే మేము ఎంతో భయపడిపోతున్నాం, అధైర్యపడిపోతున్నాం. మాకున్న భయాన్ని అధైర్యాన్ని తీసివేసి విశ్వాసంతో బలపరచండి నా తండ్రి. ఖచ్చితంగా నా తండ్రి నాకు స్వస్థత ఇస్తాడు అనే ప్రభ విశ్వాసాన్ని బిడ్డలు బలపరచు నా ప్రభ. మీ చిత్తమైతే బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభ మీకు దగ్గర అవ్వాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా ప్రభ, నా కుటుంబం అంతా నా తండ్రిలో ఎదగాలి, నా తండ్రికి దగ్గర అవ్వాలి, నా తండ్రి మీద ఆధారపడాలి, నా కుటుంబంలోని ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి మీద ఆధారపడాలి, నా తండ్రి ప్రేమ తెలుసుకోవాలి, ఆత్మీయంగా ఎదగాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మీ కృప మీ దయ చొప్పున బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వారి హస్తాలు వారి హృదయాలు మీరు పట్టుకోమని అడుగుచున్నాం నా ప్రభ. ప్రతి ఒక్కరి హృదయాన్ని ప్రభ మీ వైపు త్రిప్పండి. ప్రతి ఒక్కరి ఆలోచనలో మీరే ఉండాలి నా తండ్రి. ప్రతి ఒక్కరి తలంపుల్లో మీరే ఉండాలి నా ప్రభ. ఆలోచన మా హృదయంలోకి రాకముందే పూర్తిగా దాన్ని ఎరిగి ఉన్నదేవా, చెడు తలంపులు నా ప్రభ మాకు రాకుండా మీ కాపుదల ఉంచండి. అపవాది చేతిలో మేము చిక్కుకోకుండా మీ భద్రత మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వారికి ఉన్న సమస్యలు చూసి బిడ్డలు బాధపడకుండా భయపడకుండా అసలు సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడ నేను జారిపోయాను, ఎక్కడ నా కుటుంబంలో ఎవరైనా జారిపోయారని మీ ఎడల భయము భక్తి కలిగి మీ వాక్యాన్ని మీ మాటని గుర్తు చేసుకుని మరి మనస్ఫూర్తిగా పశ్చాత్తాపపడి కన్నీటితో నా ప్రభ వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని, నూతన హృదయాలను ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. సమస్యల గురించే ఆలోచిస్తున్నారు, సమస్యల మీదే వాళ్ళ మనసంతా పెడుతున్నారు, సమస్యలు చూసి భయపడిపోతున్నారు.
సమస్యలు చూసి బిడ్డలు భయపడకుండా, నా తండ్రి నాకున్నాడు కదా, నేనెందుకు భయపడాలి, నేనే ఎక్కడో జారిపోయాను, అందుకే నన్ను కడుతున్నాడు, నన్ను సరిచేస్తున్నాడు, నా కుటుంబాన్ని సరిచేస్తున్నాడు అనే ప్రభ మీ గురించి నా తండ్రి మీ గొప్పతనాన్ని, మీ ప్రేమను ప్రభ బిడ్డలు తెలుసుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఓర్పు సహనాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీ నుండి జవాబు పొందుకునేదాకా ఎంత నిరీక్షణతో ఉండాలో అటువంటి నిరీక్షణ మా అందరికీ అనుగ్రహించండి. ఒక్కరోజు ప్రార్థనకి, వారం రోజుల ప్రార్థనకి ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, అయినా జవాబు రావట్లేదు, నా తండ్రి కూడా నన్ను వదిలేశాడులే అని ప్రభా బిడ్డలు లోకస్తులాగా మా ఆలోచించుకొని భయపడుతున్నారు, మాట్లాడుతున్నారు. వారికి ఉన్న ఆలోచన మార్చండి నా తండ్రి. వారికి ఉన్న అటువంటి హృదయాన్ని తీసివేసి మీ ఎడల నా ప్రభా మరి ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి నా తండ్రి దీర్ఘ శాంతాన్ని ఇవ్వండి, సాత్వికమైన మనసు బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా కుటుంబంలో ప్రతి ఒక్కరికి నా తండ్రి మారు మనసు పొందేలా మీ కృప అనుగ్రహించండి. వారికి ఉన్న లోకస్తులాగా ప్రతిదానికి భయపడకూడదు. అక్కడికి వెళ్ళాను ఏం జరిగిద్దో, ఇది చేశాను ఏం జరిగిద్దో అని లోకస్తులాగా బిడ్డలు ఆలోచింపనివ్వద్దు. మీ మీదే పెట్టాలి వాళ్ళ మనసుంతా, మీ ధ్యాసే ఉండాలి. నా తండ్రి నా ముందున్నప్పుడు నేనెందుకు భయపడాలి అని ప్రభ ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. త్రాగుడికి ఎవరైతే బానిసయ్యారు, చెడు వ్యసనాలకు బానిసలయ్యారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, ప్రతి ఒక్కరిని అపవాది బంధకాలు చిక్కుకున్న ప్రతి ఒక్కరిని యేసు నామంలో విడిపించమని అడుగుచున్నాం నా ప్రభ. త్రాగుడు మీద అసహ్యత కలిగించండి నా తండ్రి. ఆ చెడు స్నేహాల మీద నా తండ్రి అసహ్యత కలిగించండి నా ప్రభ. అయ్యో నా తండ్రికి నేను దూరం అవుతున్నా, నా కుటుంబానికి నేను దూరం అవుతున్నాను, నేను చేసేది తప్పు కదా అని వారి మనోనేత్రాలు తెరిచి నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళంతటా వాళ్ళు గ్రహించుకుని గ్రహించుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని, తెలివిని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరి ఆ కుటుంబస్తులకి ఓర్పు సహనాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. అధైర్యాన్ని రానివ్వద్దు నా తండ్రి. అవిశ్వాసాన్ని ప్రభ బిడ్డలో కలగి కలగనివ్వద్దు నా తండ్రి. నా తండ్రి నేనే ఓర్చుకుంటా, నేనే ఇంకా ఓర్పుతో ఉండాలి, నా తండ్రి నాకు ఆ ఓర్పుని ఇస్తున్నాడు, నేనే సహించాలి, నా తండ్రి నాకు ఆ సహనాన్ని ఇస్తున్నాడు, ఖచ్చితంగా నా ఇంట్లో వాళ్ళని నా తండ్రి మారుస్తాడు, నా కొడుకుని మారుస్తాడు, నా భర్తను మారుస్తాడు, త్రాగు నుండి విడిపిస్తాడు అనే ప్రభ ఓర్పు సహనాన్ని, విశ్వాసాన్ని ప్రభ బిడ్డలో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ప్రతి ఒక్కరు వేసే పంటలో మీరే తోడుగా ఉండి పంటని, భూమిని ఆశీర్వదించండి నా ప్రభ. మీ ఆశీర్వాదం ఆ పంట మీద, భూమి మీద ఉంటే చాలు నా తండ్రి. సమృద్ధిగా వేసిన పంట చేతికొచ్చింది, ఏ తెగులు రానివ్వరు నా ప్రభ. జాలిగల దేవుడు నా తండ్రి, ప్రేమగల దేవుడు నా ప్రభ. మరి బిడ్డలకు ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతి ఆలోచన మీరే ముందుండి నా ప్రభ ఆలోచనతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఆ కుటుంబాల ప్రభ మీ భద్రత ఇవ్వండి నా తండ్రి. మరి పొలంలో ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా నా తండ్రి మీ కాపుదల బిడ్డల చుట్టూ, పంట చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి పంట వేసి నష్టపోయామని ప్రభ ఎవ్వరూ నా తండ్రి బాధపడకూడదు. ఆ నష్టాన్ని ఎలా పూరించాలో ఆ తెలివి జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి దూరదేశాలకు వెళ్ళి నా ప్రభ దూర ప్రాంతాలకి పనుల కోసం వెళుతున్నారు, వారి పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి.
వారి పనిచేసే వారు ఎవరి కింద అయితే పనిచేస్తున్నారో ఆ యజమానుడికి ప్రభా బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా తండ్రి. బిడ్డలు బాధ పెట్టకుండా, బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా నా తండ్రి వారికి జాలి కలిగించిన నా ప్రభా, వారి హృదయాలు కరిగింప చేసిన ప్రభా బిడ్డల మీద దయ పుట్టించిన నా తండ్రి. మరి వారిని ప్రేమించే హృదయాన్ని ఆ యజమానుడికి ఇవ్వమని అడుగుచున్నాం. మరి ఎవరైతే దూర ప్రాంతాలకు వెళ్ళారో, దూర దేశాలకు వెళ్ళారో, మంచి ఆరోగ్యంతో మీ బలము శక్తితో బిడ్డలు నింపండి నా ప్రభ. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు. ఎన్ని సంవత్సరాలు అయితే కాంట్రాక్ట్ అనుకున్నారు నా తండ్రి, అన్ని సంవత్సరాలు కూడా నా ప్రభ మీ కాపుదల బిడ్డలకు ఉంచి నా తండ్రి మరి సక్రమంగా పని చేసుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే వారి కుటుంబాలు నా ప్రభ ధైర్యంగా ఉండేలా ఆ కుటుంబాలకు మీరే తోడుగా ఉండమని అడుగుచున్న. మిమ్మల్ని అడిగే అర్హత, మీకు చెప్పే అర్హత మాకైతే లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మరి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ మరి పొరుగురికి వెళ్ళినప్పుడు నా తండ్రి బిడ్డలకి నా తండ్రి ఓర్పు, సహనాన్ని, ధైర్యాన్ని, మీ బలము శక్తిని ప్రభ అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవ, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, లోకంలో ఫాలో అవుతున్నారు. మీరు మిమ్మల్ని వెంబడించమని చెప్తే లోకస్తులాగా నా తండ్రి బిడ్డలు పొరపడిపోతున్నారు. అపవాది చేతిలో, అపవాది బద్దీలో నా తండ్రి చిక్కుకుంటున్నారు నా ప్రభ. బిడ్డలు విడిపించండి నా తండ్రి. లోకాన్ని అసహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి యవనస్తుని యోసేపు వలె నా ప్రభ మీ ఎడల భయము భక్తి పాపము చేసే అవకాశం వచ్చినా కూడా నా తండ్రి పారిపోయాడు నా ప్రభ. ఆ హృదయాన్ని ఇచ్చింది, ఆ భయాన్ని పుట్టించింది మీరే నా తండ్రి. అటువంటి హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రతి యవన స్త్రీ ఎస్తేరు వలె నా ప్రభ తగ్గింపు తగ్గింపు తగ్గింపుతో లోబడే మనసు నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి పెద్దవాళ్ళకు లోబడాలి నా తండ్రి. అలా వినయంగా ఉంటే అటువంటి హృదయాన్ని, గుణాన్ని ప్రభ బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి వివాహ వయసు దాటిపోతుంది, వివాహం కావట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో, భయపడిపోతున్నారు, అంత డిలే ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ సెటిల్ అవుదామని తర్వాత చేసుకుందాంలే అని లోకస్తులాగా ఆలోచించుంటే క్షమించండి నా ప్రభ. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా తండ్రి. మాకున్న జ్ఞానాన్ని తీసివేసి నా ప్రభ మీ జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి దయతో వాళ్ళు చేసిన తప్పు క్షమించి నా ప్రభ మంచి వివాహాలు నా తండ్రి, మంచి జీవిత భాగస్వాముని బిడ్డలకు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయభక్తులు కలిగి నడుచుకునే అటువంటి వాళ్ళతో నా తండ్రి బిడ్డలు జతపరచండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ మరి ఇంకా నా తండ్రి మీ ఇంకా ఓర్పు సహనం లేకుండా ప్రార్థనకు జవాబు రావట్లేదని బాధపడుతున్నారు, అధైర్యపడుతున్నారు, అవిశ్వాసులుగా మారిపోతున్నారు. అయ్యో ఎందుకు సిస్టర్ మాకు జవాబు రావట్లేదని నా ప్రభ ఇంకా నిరుత్సాహపడిపోతున్నారు. ప్రతి ఒక్కరికి నా తండ్రి ఓర్పు సహనాన్ని ప్రభ బిడ్డలకు మొదట అనుగ్రహించండి నా తండ్రి. నిరీక్షణ ప్రభ ప్రతి ఒక్కరికి ఇవ్వండి. విశ్వాసంలో బలపరచండి నా తండ్రి. ఖచ్చితంగా నా తండ్రి ఇస్తాడు అనే విశ్వాసాన్ని ప్రతి ఒక్కరిలో మీరు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మాకున్న చిన్న బిడ్డలు నా తండ్రి మీ హస్తాల్లో పెడుతున్నాం. మరి బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు మీ దాని నుండి తొలగిపోడు అని చెప్పిందేవా. మరి బిడ్డలు బాల్యంలో ఉన్నారు నా తండ్రి, మాకైతే తెలియదు ప్రభు వారిని ఎలా పెంచాలో. మీ హస్తాల్లో పెడుతున్న మీ కృప వాడి బిడ్డలకి ఎప్పుడు తోడుగా ఉంటే చాలు నా ప్రభ. మరి దావీదు బాలుడుగా ఉన్నప్పటి నుంచి దావీదును మీరు విడిచిపెట్టలేదు, సమూయేలును మీరు విడిచిపెట్టలేదు, యోసేపును మీరు విడిచిపెట్టలేదు, ఇంకా అనేక మంది భక్తులు నా తండ్రి మీరు విడిచిపెట్టలేదు నా ప్రభ. చిన్నప్పటి నుంచి బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీ కృపను బట్టి మీరే వారి హస్తాలు పట్టుకుని జాగ్రత్తగా పెంచారు భయభక్తుల్లో. అటువంటి కృప, అటువంటి ధన్యత నా తండ్రి మా బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే జాలి గల దేవ మా మీద జాలిపడి కనికరపడి మా బిడ్డలు కూడా లోకస్తుల్లాగా పెరగకుండా నా తండ్రి మీ బిడ్డలు ఎలాగైతే పెరగాలని మీరు ఆశ కలిగి ఉన్నారు అదే రీతిగా బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరు ప్రతిరోజు వారు ఏ పనిలో ఉన్నా సరే వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పి అటువంటి నూతన హృదయాలు ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభ. ఎవరు ఎంత సంపాదిస్తున్నా, ఎంత మంచి ఆఫీసులో పనిచేస్తున్నా, ఎంత మంచి శాలరీ సంపాదిస్తున్నా, ఎంత మంచి ఎంత గొప్ప పోస్ట్లో ఉన్నా సరే, ఎంత పెద్ద ఆఫీసు స్థాపించినా సరే నా తండ్రి, ఇదంతా నా సొంత తెలివి విజ్ఞానంతో సంపాదించింది కానే కాదు, కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నా మీద దయ చూపించి ఇదంతా నాకు ఇచ్చాడు. అంత మంచి పొజిషన్ నా తండ్రి ఇచ్చాడు నాకు, అంత మంచి శాలరీ వస్తుందంటే అది నా తండ్రి ఇచ్చింది. నేను అంత పెద్ద ఆఫీసు స్థాపించానంటే అది నా తండ్రి నా ముందున్నాడు కాబట్టి నాకు అసాధ్యమైనది అని ప్రభ మీ ఎడల నా తండ్రి భయము భక్తి కలిగి బిడ్డలు నడుచుకోవాలి. దీన మనసు తగ్గింపుతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. గర్వం అహంకారం అనేది బిడ్డలకు రానివద్దు నా ప్రభ. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునన్నారు, తనను తాను తగ్గించుకుంటే హెచ్చిస్తానన్నారు. ప్రతి ఒక్కరు తగ్గింపు, తగ్గింపు, తగ్గింపు జీవితాన్ని, తగ్గింపు హృదయాన్ని, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు మాటలు నా తండ్రి బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. దీన మనసు కలిగి ఎలా నడుచుకోవాలో మీరే మాకు నేర్పించండి నా తండ్రి. అటువంటి హృదయాలు మాకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి మా ఇరుగు పొరుగు వారితో సమాధానంగా ఉండేలా మా హృదయాలు మార్చండి. నూతన సంవత్సరం నూతన హృదయాలు మాకు ఇవ్వండి. మా గురించి మాత్రమే మేము ఆలోచించకుండా మా ఇరుగు పొరుగు వారితో ఎలా కలిసి ఉండాలో, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించుకో అన్నారు. మరి పొరుగు వారి గురించి మేము ఆలోచించట్లా. ఎప్పుడు నా తండ్రి మా సమస్యలు, మా పిల్లలు, మా కుటుంబం, మా బాధ అని ఇదే ఆలోచిస్తున్నాం కానీ పొరుగు వారి గురించి నా ప్రభు ఆలోచించట్లేదు, పొరుగు వారితో ప్రేమగా ఉండట్లేదు నా తండ్రి. అటువంటి హృదయాన్ని మాకు ఉండనివ్వద్దు నా ప్రభ. మీ హృదయాన్ని నా తండ్రి మాకు అనుగ్రహించండి. మమ్మల్ని మేము ఎంత ప్రేమించుకుంటున్నాము తోటి వారిని కూడా అంతేలా ప్రేమించే హృదయాన్ని మాకు ఇవ్వండి నా ప్రభ. ప్రతి ఒక్కరు నా తండ్రి పొరుగు పొరుగు వారితో సమాధానంగా ప్రేమగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎవరైనా అవసరతలో ఉంటే వారికి సహాయం చేయాలి అనే హృదయాన్ని, జాలిగల హృదయాన్ని ప్రభ మాకు అనుగ్రహించండి. మీ జాలిని మాకు అనుగ్రహించండి. మీ దయను నా ప్రభ మాకు అనుగ్రహించు నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు, నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే, నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యను నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు ప్రతి భర్త భార్యను ప్రేమించమని చెప్పాడు, ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా ఈ రోజంతా మేము చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం. మా సొంత తెలివితో చేస్తే ఆ పని కంప్లీట్ అవ్వదు నా ప్రభా, సక్సెస్ అవ్వదు నా తండ్రి. కానీ మీరు మా ముందుంటే ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అవుతుంది నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు అయినా సరే మీ తోడు మాకు కావాలి నా తండ్రి. మీరు తప్ప మాకెవ్వరూ వద్దు నా ప్రభా. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. అది మంచి పేరైనా, ప్రతిష్ట అయినా, అది ఒక గొప్ప టాలెంట్ అయినా సరే నా తండ్రి, ఆస్తి అయినా, అంతస్తు అయినా, ఏది కూడా మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దు నా తండ్రి. మీరుంటే చాలు నా ప్రభా. మీ మీదే ఆధారపడాలి, మీ వైపే తిరగాలి, మిమ్మల్ని అంటి పెట్టుకుని ఉండే అటువంటి హృదయాలను ప్రభా మాకు అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.